అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన నాట్య ప్రశంస అనే కథను విందాం. ఈ కథ నవంబర్ 1982 చందమామలో ప్రచురింపబడింది. లక్షణ దేశంలో చూడామణి అనే నర్తకి ఉండేది. ఆమె అనేక రాజసభలలో తన నాట్య కౌశలాన్ని ప్రదర్శించి అందరి చేత తనంత తానే సాటి అనిపించుకున్నది. ఒకసారి ఆమె మాళవరాజు కొలువులో తన నాట్య విద్య ప్రదర్శించింది. ఆమె నాట్యం చూసి రాజుతో పాటు సభలోని వారంతా ముగ్ధులైపోయారు. రాజు బహుమతులు ఇవ్వబోతున్న సమయంలో ఆమె, మహారాజా, నాట్యశాస్త్రంలో ప్రమాణ గ్రంథం రాసిన లలితాచార్యుల వారిప్పుడు మీ ఆస్థానంలోనే ఉన్నారు కదా, నన్ను గురించి వారు నాలుగు మాటలు చెప్పడం కన్నా నాకు వేరే బహుమానాలు ఎందుకు అన్నది. రాజు చూడామణి వినయానికి ముచ్చటపడి లలితాచార్యుని మాట్లాడవలసిందిగా కోరాడు. లలితాచార్యుడు తన ఉన్నతాసనం మీద నుంచి లేచి, చూడామణి నాట్య విద్యలో పరిపూర్ణమైన ప్రజ్ఞ సాధించాలనుకుంటున్నది, ఇందుకుగాను ఈమె నేర్చుకోవలసిన కొన్ని మెళకువలు చెబుతాను అంటూ నాట్యశాస్త్ర సంబంధమైన కొన్ని ముఖ్య విషయాలు చెప్పాడు. అంతేగాని చూడామణి అంతకుముందు చేసిన నాట్య ప్రదర్శన గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు. మరుసటి రోజున లలితాచార్యుడి దగ్గరకు చూడామణి సేవకుడొకడు వచ్చి తన యజమానురాలు ఇవ్వమన్నదంటూ ఒక ఉత్తరంతో పాటు విలువైన పట్టుబట్టలో అందంగా మూటగట్టబడిన వస్తువు ఒకటి ఆయనకిచ్చాడు. లలితాచార్యుడు ఉత్తరం మడతలు విప్పి చదివాడు. అందులో ఇలా ఉన్నది: రాజులు ఎందరి చేతనో సన్మానాలు అందుకుని నాట్య విద్యలో దిట్ట అనిపించుకున్నాను. అలాంటి నేను నాట్యశాస్త్రం ఔపోసన పట్టిన మీకు ఏదైనా కానుక ఇవ్వకుండా ఈ దేశం విడిచిపోవటం ఇష్టం లేదు. నేను ఎప్పుడూ గుర్తుండాలని ఆశిస్తూ ఈ బహుమానం పంపిస్తున్నాను. లలితాచార్యులు మూట విప్పి చూసి ఎక్కడలేని ఆశ్చర్యం పొందాడు. అందులో తుక్కు దూగరా తప్ప మరే వస్తువు లేదు. చూడామణి అహంకారానికి ఆయన ఒక్క క్షణం నివ్వెరపడినా తమాయించుకుని ఆమెకు ఇలా ఉత్తరం రాశాడు. నువ్వు పంపిన బహుమతి అందింది. పైన కట్టిన పట్టుగుడ్డ అందంగా ఉండే నిన్ను గుర్తు చేస్తుంటే లోపల నువ్వు పెట్టి పంపినవి నీ మనసెలాంటిదో తెలిపాయి. నువ్వు ఇచ్చుకోతగినవి, నీ తాహతకు తగినవి అయిన వస్తువులే నాకు బహుమానంగా పంపావు. నీ బహుమతి నిన్ను ఎప్పుడూ గుర్తుండేలా చేస్తుంది. సేవకుడు ఆ ఉత్తరం తీసుకుపోయి చూడామణికి ఇచ్చాడు. అది చదివాక ఆమెకు తాను చేసింది ఎంత పెద్ద తప్పో తెలిసి వచ్చింది. ఆమె లలితాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఆయనను క్షమాపణ కోరి సాష్టాంగపడింది. లలితాచార్యుడు ఆమెను లేవదీసి, నీవు చక్కని నాట్యగత్తెవు, ఈ విషయంలో నేనేనాడూ సందేహపడలేదు అన్నాడు. చూడామణి ఆశ్చర్యంగా, ఈ సంగతి మీరు నిన్న సూచనప్రాయంగా అయినా సభలో అని ఉంటే నేను ఈ తప్పు చేసి ఉండేదాన్ని కాదు. బహుశా నాలాంటి వాళ్లల్లో ఉండే సహజమైన అక్కసును బయటపడేలా చేసి గర్వభంగం చేయాలని మీరు భావించి ఉంటారు అన్నది. ఆ మాటలకు లలితాచార్యుడు నవ్వి, నాట్యం చేయడంలో నీకు నిన్ను మించిన వారు మరెవరూ లేరన్న అహంకారం ఉన్నదనడంలో ఎలాంటి అనుమానమూ లేదు. నీ నాట్యాన్ని గురించి సభలో నా అభిప్రాయం చెప్పమనడంలో నీ ఉద్దేశం ఏమిటో నాకు అర్థమైంది. శాస్త్రకారుడిగా పేరు ప్రఖ్యాతులున్న నా దగ్గర నుంచి ప్రశంసలు పొంది నాట్యగత్తెగా నీకిది వరకే ఉన్న ఖ్యాతిని మరింతగా ఇనుమడింపు చేసుకోవాలనుకున్నావు, అవునా అన్నాడు. చూడామణి లలితాచార్యుడికి నమస్కరిస్తూ అవునన్నట్టు తలాడించింది. నేను సామాన్య ప్రేక్షకులలాగా నీ పాదాల ప్రతి కదలికకు తన్మయుణ్ణైపోయి చప్పట్లు చరచలేను కదా. అందుకు కారణం నాకు క్షుణ్ణంగా శాస్త్రం తెలిసి ఉండడం. నాట్యాచార్యుడిగా నీ విద్య మరింత పరిపక్వత చెందే బాధ్యత కూడా తీసుకోవడం వల్లనే నాట్యంలో నీకు అంతగా తెలియని మెలకువలను గురించి ప్రస్తావించాను అన్నాడు లలితాచార్యుడు. స్వామి, అజ్ఞానం వల్ల మీ సదభిప్రాయాన్ని నేను గుర్తించలేకపోయాను అన్నది చూడామణి దీనంగా. చూడామణి, నీది కేవలం అజ్ఞానం కాదు, తొందరపాటు. నాట్యంలోని అతి సున్నితమైన మెళకువలు ఏవో నువ్వు తప్ప ఆ సభలో మరెవరికీ తెలుసుకోవలసిన అవసరం లేదు. మహాసముద్రం లాంటి నాట్యశాస్త్రంలో నీకు తెలియని స్వల్ప విషయాల గురించి నేను చెప్పటాన్ని గమనించి ఉంటే నాట్య విద్యలో నీకున్న ప్రజ్ఞను మెచ్చుకున్నాననేది స్పష్టమవుతున్నది కదా. ఏ విధంగా పరిశీలించి చూస్తున్నా సభలోని నా మాటలు నీ నాట్య ప్రశంసను సూచిస్తాయి కానీ నిరసన కాదు అన్నాడు లలితాచార్యుడు. ఆ తరువాత చూడామణి కొన్నాళ్లపాటు లలితాచార్యుని వద్ద నాట్య విద్యలో తనకు తెలియని అంశాలను అధ్యయనం చేసి ఆయన దీవెనలు అందుకొని తన దేశం తిరిగి వెళ్ళింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.